రిజర్వేషన్ అనుభవిస్తూ అక్రమంగా కులాన్ని వాడుకుంటూ మా దళితవాదం పేరు మీద మీరు ఎవడరా ఇంకో మతాన్ని ఇంకో కులాన్ని తిట్టడానికే? బిడ్డ ఆపండి, ఆపకపోతే మిమ్మల్ని దళిత సమాజమే తన్ని తరిమేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి బహుజనవాదమా మీరు? మీరు బహుజనవాదారా? కుల ఉన్మాదులు మీరు. ఎంత కుల ఉన్మాదులు అంటే నిలువెల్లా ఇలా సమాజంలో ambedkar గౌరవం తగ్గడానికి మీరంతా కారణం కాదా? ఇలా బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, అందరూ కూడా ambedkar యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తూ సమాజంలో ambedkar గౌరవించే పరిస్థితులు ఒక రకంగా తీసుకొస్తుంటే కేవలం ambedkar మా కులం వాడు, మా మాల కులంలో పుట్టి మాల కులానికి అది వీకి. Welcome to U N J voice. మొక్కి మొక్కి నొసలు అరిగిపోయెరా, స్వేచ్ఛను అడిగి అడిగి గొంతులో తడి ఆరిపోయెరా అని పాటలు పాడుతూ ambedkar వాదం పేరు మీద, బహుజనవాదం పేరు మీద, దళితవాదం పేరు మీద సమాజంలో ఎంతో కొంత గుర్తింపు తెచ్చుకున్నవాడు renjarla rajesh. ఈయన ఫస్ట్ నా ఆస్తికుడు, అంటే దేవుని నమ్మేవాడు, దేవుని విశ్వసించేవాడు, అయ్యప్ప మాల కూడా వేసిండంట. సో దేవుడు లేడని తెలుసుకున్న తర్వాత నాస్తికుడిగా మారిండంట. నాస్తికుడు అంటే ఎవరు అంటే ఈయన కులంతో మతంతో సంబంధం లేదు. మరి ఇలా ambedkar వాదం అనేది, బహుజనవాదం అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే వీళ్ళంతా కూడా ఇలా ambedkar వాదం సడన్గా ఒక కులానికి మాత్రమే పరిమితమైంది. ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఒకటి కావాలని చెప్పి వీళ్ళంతా కూడా కేవలం ఇవాళ సుప్రీంకోర్టు ఏదైతే ఏడుగురి సభ్యుల ధర్మాసనంతో కూడిన సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణ మీద ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పును వ్యతిరేకిస్తూ ఇలా జిల్లా జిల్లా కేంద్రాల సభలు పెడుతూ ఈ సభలలో ఈ renjarla rajesh అనే ఈ మహామేధావి ఏం మాట్లాడుతున్నాడు అంటే ఈ ఏబిసిడి వర్గీకరణ పంచాయతీ పెట్టిందంటే మనువాదులంట. ఇలా సుప్రీంకోర్టు కూడా మనువాదుల చేతుల్లోకి వెళ్ళిందంట. మళ్ళీ వీళ్ళు ఇచ్చిన నినాదం ఏంటంటే నినాదం ఏంటంటే jai bhim bharatharajyangam వర్ధిల్లాలి. ఓరే పిచ్చోళ్ళలారా నీ అబ్బా, కాస్త బుద్ధి ఉందా, సోయుందా మీకేమన్నా? ఇలా bharatharajyangam వర్ధిల్లాలి అంటే దాని అర్థం ఏంటంటే దాంట్లో నిక్షిప్తమైన అంటే రాయబడి ఉన్న చట్టాలు అమలు కాబడాలి, వాటిని మనము అనుసరించాలి, గౌరవించాలి, ఫాలో కావాలి. మరి renjarla rajesh నువ్వేం చేస్తున్నావయ్యా? నువ్వు నాస్తికునివి. నాస్తికుని అంటే నీకు కులం మతంతో సంబంధం లేదు. ఇలా కులం మతంతో సంబంధం లేని నువ్వు సడన్గా ఇలా ఒక కులానికి సంబంధించిన మీటింగులలో, హక్కుల మీటింగులలో ఏం మాట్లాడుతున్నావు? ఏమైనా సోయిండే మాట్లాడుతున్నావు, సోయి లేక మాట్లాడుతున్నావు? ఎక్కడ పోయి నీ బహుజనవాదము? ఇలా ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నప్పుడు ఆ లక్ష్యం కొరకు పనిచేసే క్రమంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా మనం అధిగమించాలి. నువ్వు అవన్నీ పక్కకు పెట్టి ఒక కుల నాయకుడిగా తయారైనవా? ఎంత కుల ఉన్మాదాన్ని నింపుకున్నావు నువ్వు? ఆ కులం యొక్క గొప్పతనాన్ని నువ్వు అక్కడ ఇక్కడ జబ్బలు తెరుస్తూ లేకపోతే నీకున్న పరిజ్ఞానం అంతా వాడుతున్నావు కదా. మరి బహుజనుల ఉందని ఎక్కడ దొబ్బేసినావు? ఇలా ambedkarను ఒక కులానికి పరిమితం చేస్తున్నారు మీరు. ఇలా సమాజంలో ambedkar గౌరవం తగ్గడానికి మీరంతా కారణం కాదా? ఇలా బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, అందరూ కూడా ambedkar యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తూ సమాజంలో ambedkarని గౌరవించే పరిస్థితులు ఒక రకంగా తీసుకొస్తుంటే కేవలం ambedkar మా కులం వాడు, మా మాల కులంలో పుట్టి మాల కులానికి అది వీకిండు, ఇది చేసిండు, అది కట్టలు కట్టినని ఇలా కేవలం ambedkar ఇలా ఒక కులానికి పరిమితం చేస్తుంది నువ్వు కదా. ఇలా నువ్వు కుల హక్కుల మీటింగ్లలో మాట్లాడుతూ మనువాదం, ఇలా దళితవాదం పేరు మీద బిడ్డ ఆర్ఎస్ఎస్ను మనువాదం అని మామిడికాయలు అంటే నీ బుద్ధి ఉందా? ఎంతైనా సిగ్గు శరం ఉండాలి బిడ్డ. మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇంకొకడు mahasena రాజేష్ గారు ఒకడు, ఇక్కడ ఎవడు మాట్లాడేటోళ్ళు లేరని ఈయన ఆంధ్రకి వెళ్ళి దిగుమతి చేసుకున్నారు. ఆయన మాట్లాడతాడు, ఈ బ్రాహ్మణికల ఐడియాలజీని ఈ దేశంలో నాశనం చేసినప్పుడే మనమంతా కూడా పైకి వస్తామంటాడు. సిగ్గుందర క్రైస్తవ ఏజెంట్లుగా, దొంగ ఏజెంట్గా పనిచేస్తూ భారత రాజ్యాంగాన్ని మోసం చేస్తూ వాడేమో మను వాడేమో ఏమంటారు నాస్తికుడు, నువ్వేమో క్రైస్తవుని. అసలు నువ్వు నువ్వు నీకు కులంతో సంబంధం లేదు, వారికి కులంతో సంబంధం లేదు. మీరందరూ కలిసి మీటింగులు పెట్టుకొని ఇలా మరొక కులాన్ని తిడుతూ, ఇలా ఆర్ఎస్ఎస్ని తిడుతూ, ఇలా లేకపోతే బ్రాహ్మణికల ఐడియాలజీ అని మనువాదం అని ఈ మామిడికాయల మాటలు మాట్లాడతారు. ఎన్ని రోజులు ఇంకా సమాజంలో మీరంతా అమాయక దళిత పిల్లలను వాళ్ళ మెదడులో విషయాలు నింపి ఇట్లా రెచ్చగొట్టి ఉప ఒకదప్పుడు ఉపన్యాసాల ద్వారా ఈ పిల్లల్ని ఇంకా ఎన్ని రోజులు తప్పుదోవ పట్టిస్తారు? బుద్ధి ఉందా నిజంగా మీకు? ambedkar గౌరవం, ambedkar వాదం మీద గౌరవం ఉంటే ఇలా బహుజనవాదాన్ని తుంగలో ఎందుకు దొక్కిరు? ఏ అంటరాంతనము, ఈ అవమానాలు మీకే ఉన్నాయా? మాలాంటి వాళ్ళకి లేవా? సమాజంలో ఎంతమందికి లేవు? మరి ఇలా కేవలం పొద్దున్న లేస్తే హిందుత్వం మీద, ఇలా దళితులు హిందుత్వాన్ని ఆచరిస్తున్నారు, అది చట్టం, భారత రాజ్యాంగంలో ఉన్నదే విషయాన్ని. ఇలా మీరు పొద్దున్న లేస్తే హిందుత్వం మీద మనువాదం అని, మామిడికాయలని ఈ దళిత అమాయక పిల్లలను తప్పుదోవ పట్టిస్తున్నారు కదా. ఇలా మొక్కితే నొసలు అరిగిపోయేది కానీ అది రాలేదని మాట్లాడే మీరు మరి ఐదు పూటల నమాజ్ చేస్తే మీకు అల్లా ఏమి ఇచ్చినట్టు ప్రశ్నించే దమ్ము ధైర్యం మీకుందా? లేకపోతే శుక్ ఆదివారం ఆదివారం పోయి పని మానుకొని దశమ భాగాలు ఇచ్చి ఇలా మా బాప్తిజం పేరు మీద మతం మారి ఇలా చర్చిలలో ప్రార్థన చేస్తుంటే మీకు ఏమొస్తుంది అడిగే దమ్ము ధైర్యం మీకుందా? కేవలం బిడ్డ మీరు నిలువెల్లా ఈ హిందుత్వ వ్యతిరేకాన్ని నింపుకొని ఇలా మాల కులాన్ని వాడుకొని ఇలా నువ్వు మాలల లోపల లేకపోతే ఇంకో కులం లోపల విషబీజాలు నాటే హక్కు నీకు ఎవడిచ్చిండు? భారత రాజ్యాంగంలో ఏ చట్టం ఇచ్చింది నీకు? ఖబర్దార్ బిడ్డ రాజేష్, సరిపిల్ల రాజేష్కు లేకపోతే ఈ renjarla rajesh ఇద్దరికి చెప్తున్నాము, మీ దళిత సమాజమే మిమ్మల్ని గుడ్డలిప్పి తన్ని తరిమే రోజులు ఉంటాయి. మీ హక్కుల కోసం పెట్టుకున్న మీటింగ్లలో ఆర్ఎస్ఎస్ విమర్శించే హక్కు మీకు ఎక్కడిదిరా? దళితవాదం పేరు మీద ఎవడిచ్చింది మీకు హక్కు? ఏ భారత రాజ్యాంగం, ఏ చట్టం? అరే భారత రాజ్యాంగము ఈ మధ్యలో వానికి ఎవరికి అవని పేరే గుర్తు వస్తలేదు. ఆయన ఓ పొద్దునేసి వెంకటేశ్వర స్వామి మీద వాళ్ళ మీద నేను సంస్కృతం చదువుకున్నా అని ఒకటే పేర్లు చెప్పుకుంటూ తిరిగిండు కదా. నీకు దేవుని మీద విశ్వాసం లేకపోతే ప్రశ్నించే హక్కు నీకెక్కడిది, అవమానించే హక్కు నీకెక్కడిదని సుప్రీంకోర్టు చెప్పింది, bharatharajyangamలో ఉంది. మరి మీకు కనీసం సోయి లేదా? మీకు నమ్మకం లేకపోతే దేవుని నమ్మకం వదిలేయి. కానీ నమ్మే వాళ్ళ యొక్క విశ్వాసాన్ని కించపరచడానికి, లేకపోతే దళితవాదం పేరు మీద మా దళితుల యొక్క హక్కులను కాపాడుకుంటూ మీరు ఆ హక్కులను పొందుతూ అక్రమంగా రిజర్వేషన్ అనుభవిస్తూ అక్రమంగా కులాన్ని వాడుకుంటూ మా దళితవాదం పేరు మీద మీరు ఎవడరా ఇంకో మతాన్ని ఇంకో కులాన్ని తిట్టడానికే? బిడ్డ ఆపండి, ఆపకపోతే మిమ్మల్ని దళిత సమాజమే తన్ని తరిమేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాబట్టి సార్ బహుజనవాదమా మీరు? మీరు బహుజనవాదారా? కుల ఉన్మాదులు మీరు. ఎంత కుల ఉన్మాదులు అంటే నిలువెల్లా ఆ కులాన్ని నింపుకొని ఇలా బహుజనవాదం పేరు మీద అమాయక దళిత పిల్లలను ఇలా తప్పుదోవ పట్టిస్తారు. బిడ్డ ఖబర్దార్, ఈ వేదిక ద్వారా చెప్తున్నా, నీకు నీ అంచెలకు అందరికీ చెప్తున్నా, నీ హక్కుల మీటింగ్లో నీ హక్కుల కోసం మాట్లాడుకుంటే మాట్లాడుకో, అంతేగాని సంబంధం లేని విషయాలు మాట్లాడి అమాయకంగా ఉన్న దళిత పిల్లలు రెచ్చగొడితే రేపు వాళ్ళే తిరగబడే తంతరు. ఈ విషయం మాత్రం యాదపరచకు.